టీచర్స్ డే సందర్భంగా పాడుతున్న ఈ పాటను మీ చంద్రశేఖర్ సాయి जगति जगतिकी ज्ञानमुनन्दिवे कदर मन दैवं जगतिकि ज्ञानमुनन्दिवे कदर मन दैवं गुरुवे दीपम गुरुवे धैर्यं गुरुवे धर्मं गुरुवे सर्वं गुरु दीपम गुरुवे धैर्यं गुरुवे धर्मं गुरु सर्वं च త్రపతికి ఆ ఖ్యాతి తెచ్చిన రామదాసు అతడౌవరు రాష్ట్రపతిగా భారతును ఏలిన రాధాకృష్ణన్ ఎవ్వరు వివేకానందు నందించిన ఆ పరమహంస అతడౌవరు గురువులేనిదే జగములేదని నిజము తెలియనది ఎన్నడు నిజము తెలియనది ఎన్న కారాది గురువే దీపం గురువే ధైర్యం గురువే ధర్మం గురువే సర్వం గురువే దీపం గురువే ధైర్యం గురువే ధర్మం గురువే సర్వం జగతికి జ్ఞానము జ్ఞానమునందించే గురువే కదరా మన దైవం గురువే దీపం గురువే ధైర్యం గురువే ధర్మం గురువే సర్వం గురువే దీపం గురు గురు ధైర్యం గురువే ధర్మం గురువే సర్వం కాసుల కాతడు లంగడు ఏ ఖ్యాతికి ఉప్పొంగడు నీతిని ఎన్నడు వీడడు అవినీతి చెంతకు చేరడు తాను శిథిలమై వెలుగునిచ్చడి దీపమే ఆతని రూపము गुरुबु विलुवनो తెలుసుకొన్న ఆ నరుని జన్మమది దన్్యమః ఆ నరుని జన్మమది ధన్యము గురువే దీపం గురువే ధైర్యం గురువే ధర్మం గురువే సర్వం గురువే దీపం గురువే ధైర్యం గురువే ధర్మం గురువే సర్వం జగతికి జ్ఞానమునందించే గురువే కదరా మన దైవం జగతికి జ్ఞానమునందించే గురువే కదర మన దైవం గురువే దీపం గురువే ధైర్యం గురువే ధర్మం గురువే సర్వం గురువే దీపం గురువే ధైర్యం గురువే ధర్మం గురువే సర్వం చంద్రశేఖర్ సాయి భక్తి పాటలు వేదాయపాలెం నెల్లూరు